హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను ఒక ఫిట్నెస్ స్పెషలిస్ట్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. చాలామంది ఈ టాపిక్ గురించి అడుగుతూ ఉంటారు. అదేంటంటే fats and oils. సో మనం ఎట్లాంటి ఆయిల్స్, ఎటువంటి నూనెలు వాడాలి, ఎటువంటి వాడకూడదు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టాపిక్కి సంబంధించి మీకు ఇంటర్నెట్లో కానీ, యూట్యూబ్లో కానీ, గూగుల్లో కానీ చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. కాకపోతే ఏంటంటే దీంట్లో 99% ఆఫ్ the information తప్పు ఇన్ఫర్మేషన్, చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ వల్ల మీకు ఏమవుతుందంటే బెనిఫిట్ కావడానికి బదులు చాలా నష్టపోతున్నారు, చాలా నష్టం కలుగుతుంది. అందుకు మనం ఈరోజు fats and oils గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో ఎటువంటి fats మంచివి, ఎటువంటి ఆయిల్స్ మంచివి, ఏ ఆయిల్స్ ఏ fats ఎప్పుడు తినాలి, కాంటెక్చువల్ బేసిస్ అనమాట అని మనం కంప్లీట్గా తెలుసుకుందాం. ఇంకోటి దీంట్లో జరిగేది ఏంటంటే చాలామంది, కొంతమంది రిటైర్డ్ అయిన పోలీస్ ఆఫీసర్లు, రిటైర్డ్ అయిన లాయర్లు, పనిలేని సిఏలు చాలామంది ఈ టాపిక్ గురించి గూగుల్లో కొంచెం సెర్చ్ చేయడము, యూట్యూబ్లో కొంచెం సెర్చ్ చేయడము, లేటెస్ట్గా చాట్ జీపీటీకి వెళ్ళి కొంచెం ఇన్ఫర్మేషన్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళకు నోటికి ఏదొస్తే అది ఈ టాపిక్ గురించి చెప్పడము. అదేవిధంగా మనకు దొంగ బాబాలు, దొంగ గురూజీలు, అసలు ఏమీ నాలెడ్జ్ లేని వాళ్ళు, వాళ్ళకి ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్పడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. అంతేకాకుండా latest trend social media influencers. వీళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తారంటే ఒకరోజు పాలిటిక్స్ గురించి చెప్తారు, ఒకరోజు సినిమాల గురించి చెప్తారు, ఒకరోజు టెక్ గ్యాడ్జెట్స్ గురించి చెప్తారు, ఒకరోజు హెల్త్ గురించి చెప్తారు. వీళ్ళు మెయిన్గా ఏం చేస్తారంటే ఇంటర్నెట్కి వెళ్ళి ట్రెండింగ్ టాపిక్ ఏముంది అని టాపిక్ చూసుకొని ఆ టాపిక్ గురించి ఏదో కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళు నోటికి వచ్చింది చెప్పడమే వీళ్ళకి అలవాటు అనమాట. దీనివల్ల ఏంటంటే చాలా నష్టం జరుగుతుంది ప్రజలకి. నెక్స్ట్ దీంతో పాటు మన సెలబ్రిటీస్ ఈ fats, ఆయిల్స్ గురించి ఎండార్స్మెంట్లు ఇస్తూ ఉంటారు. fats గురించి కానీ ఆయిల్స్ గురించి కానీ అవి మంచివా చెడవా అని తెలియాలంటే కొంచెం చదువుకొని ఉండాలి. బేసిక్గా బయోకెమిస్ట్రీ తెలిసి ఉండాలి, హ్యూమన్ అనాటమీ తెలిసి ఉండాలి, ఫిజియాలజీ తెలిసి ఉండాలి, హ్యూమన్ హెల్త్ గురించి తెలిసి ఉండాలి. అటువంటివి ఏమీ లేకుండా వీళ్ళు ఏది పడితే అది ఎండార్స్మెంట్ చేయడం, అది తప్ప కరెక్టా ఏమీ లేదు. దీనివల్ల ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది. సో మనము కంప్లీట్గా ఈ fats and oils గురించి ఈరోజు తెలుసుకుందాం. Fats and oils గురించి తెలుసుకోవాలంటే లైట్గా చాలా కొద్దిగా బయోకెమిస్ట్రీ గురించి అర్థం చేసుకోవాలి. అసలు fats అంటే ఏంటి, ఆయిల్స్ అంటే ఏంటి, సో దీంట్లో ఏముంటుంది? నార్మల్గా కెమికల్గా మనము ఫ్యాట్స్ని కానీ ఆయిల్స్ని కానీ లిపిడ్స్ అంటామన్నమాట. ఈ లిపిడ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. దాంట్లో ఎస్పెషలీ సింపుల్ లిపిడ్స్ అంటాము, లేకపోతే fats అంటాం. వీటిని ట్రైగ్లిజరైడ్స్ అని కూడా అంటాం అనమాట. సో ఈ ట్రైగ్లిజరైడ్స్ కానీ fats కానీ సింపుల్ లిపిడ్స్ కానీ టూ పార్ట్స్లో చేయబడి ఉంటాయి. ఒకటి ఏంటంటే ఫ్యాటీ యాసిడ్ పార్ట్ అంటాము, గ్లిజరాల్ పార్ట్ అంటాము. గ్లిజరాల్ అనేది ఒక ఆల్కహాల్. ఫ్యాటీ యాసిడ్ కానీ గ్లిజరాల్ కానీ రెండింటిని కలిపితే ఫ్యాట్ అనేది ఫామ్ అవుతుంది. సో మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ fatty acid plus glycerol equals to fat అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. దీంట్లో ఇంపార్టెంట్ పార్ట్ అనేది ఈ ఫ్యాటీ యాసిడ్. ఈ ఫ్యాటీ యాసిడ్ ఎంత క్వాంటిటీలో ఉంది, ఏ రకమైన ఫ్యాటీ యాసిడ్ ఉంది అనే దాన్ని బట్టే ఒక ఫ్యాట్ ఇది మంచి ఫ్యాటా లేకపోతే చెడ్డ ఫ్యాటా, పర్టికులర్ కాంటెక్స్ట్లో good fat or bad fat, good ఆయిలా చెడు ఆయిలా అని ఈ ఫ్యాటీ యాసిడ్ని బట్టి A type of fatty acid, ఈ ఫ్యాటీ యాసిడ్లో ఏ రకమైన ఫ్యాటీ యాసిడ్ ఉంది, ఎంత క్వాంటిటీలో ఈ ఫ్యాటీ యాసిడ్ ఉంది అనే దాన్ని బట్టే మనం డిసైడ్ చేస్తామన్నమాట. ఈ లిపిడ్స్ని కానీ ఈ ఫ్యాట్స్ని కానీ రెండు రకాలుగా డివైడ్ చేస్తామన్నమాట. ఒకటి fats and oils. Fats అంటే ఏంటంటే రూమ్ టెంపరేచర్లో కానీ అవి సాలిడ్గా గట్టిగా ఘన పదార్థాల్లాగా ఉంటే వాటిని fats అంటాము. ఇంకోటి లిక్విడ్ రూపంలో ఉంటే దాన్ని ఆయిల్స్ అంటాం. ఫ్యాట్స్కి ఆయిల్స్కి chemically they are same, but ఏంటంటే లిక్విడా సాలిడా రూమ్ టెంపరేచర్లో అనే దాన్ని బట్టి మనము అది ఫ్యాటా ఆయిలా అని డిసైడ్ చేస్తామన్నమాట. సో మనం fats గురించి కానీ ఆయిల్స్ గురించి కానీ అర్థం చేసుకోవాలంటే కొంచెం బయోకెమిస్ట్రీ గురించి తెలుసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్యాట్ ఎలా తయారు చేయబడుతుంది? ఫ్యాట్ రెండు పదార్థాల నుంచి తయారు చేయబడుతుంది. అంటే ఫ్యాట్లో రెండు కాంపోనెంట్స్ ఉంటాయి. ఒకటి ఫ్యాటీ యాసిడ్ అంటాము, ఒకటి గ్లిజరాల్ అంటాము. గ్లిజరాల్ అనేది ఒక ఆల్కహాల్, ఫ్యాటీ యాసిడ్ అనేది ఒక హైడ్రోకార్బన్ అనమాట. ఎప్పుడైతే ఈ ఫ్యాటీ యాసిడ్ గ్లిజరాల్ కలుస్తుందో అది ఫ్యాట్గా మారుతుంది అనమాట. So fatty acid plus glycerol equals to fat. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో ఫ్యాటీ యాసిడ్ అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఎందుకంటే ఒక ఫ్యాట్లో ఎంత అమౌంట్ ఆఫ్ ఫ్యాటీ యాసిడ్ ఉంది, అదేవిధంగా ఏ రకమైన ఫ్యాటీ యాసిడ్ ఉంది, సో మోనో అన్సాచురేటెడ్ ఉందా, సాచురేటెడ్ ఉందా, పాలీ అన్సాచురేటెడ్ ఉందా, పాలీ అన్సాచురేటెడ్లో ఏ రకాలు ఉన్నాయని దాన్ని బట్టి ఒక పర్టికులర్ ఆయిల్ కానీ ఫ్యాట్ కానీ అది గుడ్ ఆర్ బ్యాడ్ అని మనం డిసైడ్ చేస్తాం అనమాట ఆ పర్టికులర్ కాంటెక్స్ట్లో. సో అందుకు మీకు ఈ కెమిస్ట్రీ కొంచెం ఇంపార్టెంట్. నెక్స్ట్ ఫ్యాట్కి ఆయిల్స్కి డిఫరెన్స్ ఏంటి? రెండు ట్రైగ్లిజరైడ్స్ లేకపోతే రెండు సింపుల్ fats. డిఫరెన్స్ ఏంటంటే ఫ్యాట్ అనేది రూమ్ టెంపరేచర్లో సాలిడ్ ఫామ్లో ఉంటుంది, కానీ ఆయిల్ అనేది రూమ్ టెంపరేచర్లో లిక్విడ్ ఫామ్ ఉంటుంది. అంతే డిఫరెన్స్ తప్పితే కెమికల్గా రెండు ఒకటే. నెక్స్ట్ మనం ఫ్యాట్ని కేటగిరైజ్ చేస్తాం. ఒక్కొక్క కేటగిరీలో ఏవేవి మంచివి ఏవేవి చెడ్డవి అని తెలుసుకుందాం. మనం ఫ్యాట్ని ఏ విధంగా కేటగిరైజ్ చేస్తామంటే నాలుగు రకాలుగా కేటగిరైజ్ చేస్తాం. ఫస్ట్ది saturated fats, సెకండ్ది మోనో అన్సాచురేటెడ్ ఆయిల్స్, థర్డ్ది పాలీ అన్సాచురేటెడ్ ఒమేగా 6 ఆయిల్స్, ఫోర్త్ది వచ్చి పాలీ అన్సాచురేటెడ్ ఒమేగా 3 ఆయిల్స్. మనం తినే fats కానీ ఆయిల్స్ని కానీ ఈ 4 కేటగిరీలో చేసి ఈచ్ కేటగిరీలో ఏమేం ఆయిల్స్ ఏమేం fats వస్తాయి, అవి గుడ్డా బ్యాడా అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఏదైనా నేను ఒక ఫ్యాట్కి కానీ ఒక ఆయిల్కి కానీ రేటింగ్ 3 ఇస్తే that is good అని, సో రేటింగ్ 1 ఇచ్చానంటే that is bad అని. ఎప్పుడైతే రేటింగ్ 2 ఇచ్చానో అది neither good nor bad, in between అని చెప్పి దాని మీనింగ్ అనమాట. మనం 3 రేటింగ్లో ఈచ్ ఫ్యాట్ని కానీ ఈచ్ ఆయిల్ని కానీ డివైడ్ చేస్తాం. మన ఫస్ట్ కేటగిరీ వచ్చి saturated fats అంటాం. ఈ saturated fats అనేవి మోస్ట్లీ అనిమల్ ఆరిజిన్ ఉంటాయి. ఈ saturated fats కాంటెక్చువల్గా మంచిది, కాంటెక్చువల్గా చెడ్డది. ఎటువంటి కాంటెక్స్లో మంచిదంటే ఎప్పుడైతే మీరు ఈ saturated ఫ్యాట్స్ని లో కార్బోహైడ్రేట్ ఫుడ్తో తీసుకుంటారో, అంటే మీరు వేరే ఫుడ్ తీసుకునేటప్పుడు ఆ ఫుడ్లో లో కార్బోహైడ్రేట్ ఫుడ్ ఉంటే, ఎస్పెషల్లీ మీకు carbohydrate per day less than 50 grams కన్నా మీరు తీసుకుంటే ఇది చాలా హెల్దీ అనమాట. చాలా మంచి మీ బాడీలో ఇది చేకూరుస్తుంది. అదే మీరు ఇదే ఫ్యాట్ని high carbohydrate diet more than 50 grams per డేలో తీసుకుంటే ఇది హైలీ అన్హెల్దీ అనమాట. ఎటువంటి డిసీజెస్ కాజ్ చేస్తుందంటే హార్ట్ బ్లాక్స్ కానీ, ఒబేసిటీస్ కానీ, లేకపోతే ఫిమేల్స్లో వచ్చే ఆల్మోస్ట్ ఆల్ రీప్రొడక్టివ్ డిజార్డర్స్కి ఈ ఒబేసిటీనే కారణం అనమాట. అందుకు ఈ ఫ్యాట్ హై కార్బోహైడ్రేట్ డైట్తో తీసుకుంటే చాలా చెడ్డది, అదే లో కార్బోహైడ్రేట్ డైట్తో తీసుకుంటే చాలా మంచిది అనమాట. సో మనం ఈచ్ కేటగిరీలో ఈచ్ ఫ్యాట్ గురించి చూద్దాం. దీంట్లో ఫస్ట్ది వచ్చి కోకోనట్ ఆయిల్. కోకోనట్ ఆయిల్ అనేది చాలా మంచిది, అందుకు దీనికి రేటింగ్ 3 ఇచ్చాను. నెక్స్ట్ వచ్చి బటర్. బటర్ అంటే వెన్న. వెన్న కూడా చాలా మంచిది. సో మీరు లో కార్బోహైడ్రేట్ డైట్తో పాటు తీసుకోవాలి, అందుకు దీనికి రేటింగ్ 3 ఇచ్చాను. బటర్ తర్వాత గీ. గీ అంటే నెయ్యి. నెయ్యి కూడా చాలా మంచిది, దీనికి రేటింగ్ 3 ఇచ్చాను. నెయ్యి కూడా ఎప్పుడు మీరు లో కార్బోహైడ్రేట్ డైట్తో పాటు తీసుకోవాలి. దాంతోపాటు ఇండియాలో వాడరు, బయట వాడతారు. ఫస్ట్ మనం లార్డ్ అంటాం. లార్డ్ అంటే ఏంటంటే పోర్క్తో తయారు చేస్తారు, లేకపోతే పంది కొవ్వుతో తయారు చేసిన ఫ్యాట్ని మనం లార్డ్ అంటాము. ఈ లార్డ్ కూడా చాలా హెల్దీ డైట్, అందుకు రేటింగ్ 3 ఇచ్చాను. ఆ తర్వాత టాలో అంటాం అనమాట. ఈ టాలో అనేది ఆవు మాంసంతో లేకపోతే ఆవు కొవ్వుతో తయారు చేస్తారు, ఎద్దు కొవ్వుతో తయారు చేస్తారు. ఇది ఇండియాలో తినరు, బయట తింటారు. కాకపోతే ఇది కూడా హైలీ హెల్దీ, దీనికి కూడా మనం రేటింగ్ 3 అనేది ఇచ్చామన్నమాట. పర్టికులర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నెయ్యి కానీ, వెన్న కానీ, లార్డ్ కానీ, టాలో కానీ లో కార్బోహైడ్రేట్ డైట్ పైన ఉన్నప్పుడు తీసుకుంటే చాలా హెల్దీ. అదే హై కార్బోహైడ్రేట్ డైట్ పైన తీసుకుంటే హైలీ అన్హెల్దీ అనమాట. ఇంకోటి మీరు దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదన్నా అనిమల్ ప్రోడక్ట్ మీరు తీసుకునేటప్పుడు ఒక ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అది అనిమల్ హెల్దీగా ఉందా లేదా, అనిమల్ న్యాచురల్గా పెరిగిందా లేదా, అడవిలో పెరిగిందా లేదా, లేకపోతే ఫామ్లో పెంచారా, దానికి యాంటీబయాటిక్స్ ఇచ్చారా, మినరల్స్ ఇచ్చారా, ఆర్టిఫిషియల్ కెమికల్స్ ఇచ్చారా అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడు మీరు న్యాచురల్గా కానీ లేకపోతే గ్రాస్ ఫెడ్ అనిమల్స్ అంటామన్నమాట, వాటి నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ మాత్రమే వాడాలి. సో అన్యాచురల్ అనిమల్స్ నుంచి యాంటీబయాటిక్స్ వాడినవి లేకపోతే ఆర్టిఫిషియల్ వాడిన అనిమల్స్ నుంచి వచ్చేది మంచిది కాదు. ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మోనో అన్సాచురేటెడ్ fats అనమాట. ఈ మోనో అన్సాచురేటెడ్ fats నార్మల్గా మనం లో కార్బోహైడ్రేట్ డైట్తోనే తీసుకోమంటాము. కాకపోతే బై ఛాన్స్ మీరు హై కార్బోహైడ్రేట్ డైట్ పైనే ఉన్నారంటే మీరు తీసుకోవాల్సిన ఆయిల్స్ ఈ ఆయిల్స్ అనమాట. సో నేను హై కార్బోహైడ్రేట్ పైన ఈ ఆయిల్స్ తీసుకోవడం మంచిదని చెప్పట్లేదు. కంపేర్ టు saturated fats ఇది కొంచెం బెటర్, అంతేగాని కంప్లీట్గా మంచిది కాదు. ఈ ఆయిల్స్కి మంచి గుణాలు ఏమీ లేవు, మనం తీసుకుంటే దీనివల్ల మంచి జరుగుతుందని ఏమీ లేదు. అదేవిధంగా చెడ్డ గుణాలు ఏమీ లేవు, ఈ ఆయిల్ తీసుకుంటే చెడు అనేది ఏం లేదు. ఇది న్యూట్రల్ ఆయిల్స్ అనమాట. అవి మంచిదన్నా మీ బాడీలో ఎటువంటి యూజ్ ఉండదు, అదేవిధంగా మీ బాడీలో ఎటువంటి నష్టం ఉండదు అనమాట. ఇవే మోనో అన్సాచురేటెడ్ fats అనమాట. ఫస్ట్ దీని కింద మనం చెప్పుకునేది ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ అనేది మంచి ఆయిల్, అందుకే దీనికి రేటింగ్ 3 అని ఇచ్చాము. Next palm oil. Palm oil కూడా చాలా మంచిది, అందుకు రేటింగ్ 3 ఇచ్చాము. దీని తర్వాత పామోలిన్ ఆయిల్. పామోలిన్ ఆయిల్ కూడా మనం రేటింగ్ 3 అనేది ఇచ్చాము. నెక్స్ట్ 2 కేటగిరీస్ వచ్చి poly unsaturated omega 6 oils, poly unsaturated omega 3 oils. ఈ రెండు కేటగిరీస్ గురించి ఒక గ్రూప్గా తెలుసుకోవాలి. ఈ గ్రూప్ ఏంటంటే పాలీ అన్సాచురేటెడ్ ఆయిల్స్ కిందికి వస్తుంది అనమాట. ఈ పాలీ అన్సాచురేటెడ్ ఆయిల్స్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఒమేగా 6 ఆయిల్స్ అంటాము, ఒమేగా 3 ఆయిల్స్ అంటాము. ఈ ఒమేగా 6 ఆయిల్స్ కానీ ఒమేగా 3 ఆయిల్స్ కానీ రెండు యాంటగోనిస్టిక్ ఆయిల్స్. ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్లో దీనికి కరెక్ట్ రేషియోలో ఉండాలన్నమాట. ఏంటంటే ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ మన బాడీలో ఇన్ఫ్లమేషన్ కలిగిస్తాయి. ఇన్ఫ్లమేషన్ అంటే రెడ్నెస్ కానీ, పెయిన్ కానీ, స్వెల్లింగ్ కానీ ఇవి కలిగిస్తాయి అన్నమాట. అదేవిధంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ, రెడ్నెస్ కానీ, పెయిన్ కానీ, స్వెల్లింగ్ కానీ అన్నిటినీ తగ్గిస్తాయి. ప్రతి ఒక్కరి బాడీలో ఇవి ఈక్వల్గా ఉండాలి. మనకు ఇన్ఫ్లమేషను అవసరము, యాంటీ ఇన్ఫ్లమేషన్ అవసరము, ఈ రెండు ఈక్వల్ రేషియోస్లో ఉండాలి. నార్మల్గా ఈ రేషియో అనేది 1:1లో ఉంటుంది. న్యాచురల్గా హ్యూమన్ బీయింగ్లు 1:1 రేషియోలో ఉంటుంది. కాకపోతే ఏంటంటే 1:4 is also accepted. అంటే మీకు ఒమేగా 6 ఆయిల్స్ 4 పార్ట్స్లో ఉన్న, ఒమేగా 3 ఆయిల్స్ 1 పార్ట్లో ఉన్న అది యాక్సెప్టబుల్ అనమాట. దీనికంటే ఈ రేషియో చేంజ్ అయిందంటే హైలీ అన్యాక్సెప్టబుల్. ఎప్పుడైతే ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ బాడీలో పెరిగిపోతాయో ఇన్ఫ్లమేషన్ వస్తుంది. ఇన్ఫ్లమేషన్ అంటే మీ బాడీలో బాగా పెయిన్స్ రావడము, త్వరగా ముసలి వాళ్ళు అయిపోవడము, హార్ట్లో బ్లాక్స్ రావడము, చాలా డిసీజెస్కి ఇది రీజన్ అనమాట. అందుకు మనము ఈ రేషియోని మెయింటైన్ చేయాలి. కాకపోతే ప్రజెంట్ మన కల్చర్లో అంటే మన ఫుడ్ ప్రాక్టీసెస్ వల్ల ఏమవుతుందంటే చాలా డిస్టర్బ్డ్ రేషియోలో ఉంది. మనకు ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ 20 టైమ్స్ ఉన్నాయి compare to omega 3 fatty acids. అందుకు మనం ఫైనల్గా ఏం చేయాలంటే మన ఫుడ్లో ఎలా చూసుకోవాలంటే ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ని కంప్లీట్గా తగ్గించుకోవాలి. మనం ఎటువంటి ఆయిల్స్ తీసుకోవాలి అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆయిల్స్ని చాలా ఎక్కువ చేయాలి. ఒమేగా 6 తగ్గాలి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పెరగాలి. అటువంటి ఆయిల్స్ తీసుకోవాలి. అంటే ఏ ఆయిల్స్లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయో అవి కంప్లీట్గా తగ్గియాలి. ఏ ఆయిల్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయో అవి బాగా ఎక్కువ తీసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మన ఆయిల్స్ గురించి తెలుసుకునేటప్పుడు థర్డ్ కేటగిరీ వచ్చి ఒమేగా 6 ఆయిల్స్ అనమాట. ఈ ఒమేగా 6 ఆయిల్స్ అనేవి నార్మల్గా ప్లాంట్ ఆరిజిన్, ప్లాంట్ సీడ్స్ నుంచి వస్తాయన్నమాట. ఈ ఆయిల్స్ నార్మల్గా ఏ ఆయిల్ అయినా లో కార్బోహైడ్రేట్ ఫుడ్తో తీసుకోవడం చాలా మంచిదని మనం చెప్తామన్నమాట. దీంట్లో మనం డిఫరెంట్ ఆయిల్స్ చూసేటప్పుడు ఏ ఆయిల్ మంచిది, ఏ ఆయిల్ చెడ్డది అనేది ఏం డిటర్మైన్ చేస్తుందంటే దీంట్లో ఎంత ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి అని డిటర్మైన్ చేస్తుంది అనమాట. ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటే అది చెడ్డ ఆయిల్, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ తక్కువ ఉంటే అది మంచి ఆయిల్ అనమాట. ఏవి మంచివి ఏవి చెడ్డవి అని మనం చూద్దాం. ఫస్ట్ ఆయిల్ వచ్చి గ్రౌండ్ నట్ ఆయిల్. ఈ గ్రౌండ్ నట్ ఆయిల్లో ఎవ్రీ 100 గ్రామ్స్కి మనకు 29.9 గ్రామ్స్ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయన్నమాట. అందుకు ఈ కేటగిరీలో వేరే ఆయిల్స్తో కంపేర్ చేస్తే ఇది బెటర్. అందుకు దీనికి రేటింగ్ మనము 2 ఇచ్చాము. నెక్స్ట్ ఆయిల్ వచ్చి కార్న్ ఆయిల్. ఈ కార్న్ ఆయిల్లో ఎంత ఉంటుందంటే omega 6 fatty acids per every 100 grams of ఆయిల్లో 57.7 గ్రామ్స్ ఉంటుంది. అందుకు ఇది హైలీ అన్హెల్దీ, చాలా అన్హెల్దీ ఇది. అందుకు దీనికి రేటింగ్ మనము 1 ఇచ్చాం. Next cotton seed oil. Cotton seed oil కూడా చాలామంది వాడుతూ ఉంటారు. ఈ కాటన్ సీడ్ ఆయిల్లో ఎవ్రీ 100 గ్రామ్స్కి ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మనకు 50.9 గ్రామ్స్ ఉంటాయి. అందుకు ఇది హైలీ అన్హెల్దీ, దీనికి రేటింగ్ మనం 1 ఇచ్చాం. నెక్స్ట్ ఆయిల్ వచ్చి మస్టర్డ్ ఆయిల్. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె. మనం మామూలుగా ఆవగాయలో ఊరగాయలో వాడుతుంటాం కదా, ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ చాలా మంచిది, ఎందుకంటే ఎవ్రీ 100 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్లో మనకు 18.5 గ్రామ్స్ మాత్రమే ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అందుకు ఇది హెల్దీ ఆయిల్ అని చెప్తాము. దీనికి రేటింగ్ మనం 3 ఇచ్చాం. Next rice bran oil. ఈ రైస్ బ్రాన్ ఆయిల్లో ఎంత ఉంటుందంటే 34.3 గ్రామ్స్ మనకు ఎవ్రీ 100 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అందుకు ఇది హైలీ అన్హెల్దీ, దీనికి రేటింగ్ 1 ఇచ్చాం. నెక్స్ట్ ఆయిల్ ఫేమస్ ఆయిల్, ప్రతి ఒక్కరూ యూజ్ చేసే ఆయిల్, అన్ని అడ్వర్టైజ్మెంట్లో ఇదే ఆయిల్ కనిపిస్తుంది, అదే సన్ఫ్లవర్ ఆయిల్. సన్ఫ్లవర్ ఆయిల్లో 66.6 గ్రామ్స్ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి ఎవ్రీ 100 గ్రామ్స్కి. అందుకు ఇది హైలీ అన్హెల్దీ ఆయిల్, దీనికి రేటింగ్ 1 ఇచ్చాను. ఎందుకంటే 1 కంటే తక్కువ లేదు కాబట్టి, లేకపోతే దీనికి రేటింగ్ 0 ఇచ్చేవాడిని. కాకపోతే ఇది హైలీ అన్హెల్దీ ఆయిల్. ఏ అడ్వర్టైజ్మెంట్లు చూసినా మోసపోకండి, ఇది మంచిదే కాదు. నెక్స్ట్ జింజిలీ ఆయిల్. దీన్నే నువ్వుల నూనె అంటాం. నువ్వుల నూనె కూడా మంచిది కాదు, దీనికి రేటింగ్ 1 ఇచ్చాం. ఎందుకంటే దీంట్లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ప్రతి 100 గ్రామ్స్లో 44.5 గ్రామ్స్ ఉంటాయి కాబట్టి ఇది highly unhealthy oil, rating 1. Next oil వచ్చి సోయాబీన్ ఆయిల్. ఈ సోయాబీన్ ఆయిల్ కూడా మంచిది కాదు. దీంట్లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ 50 గ్రామ్స్ పైన కంటే కొంచెం ఎక్కువ ఉంటాయి. So highly unhealthy. So 100 గ్రాముల్లో 50 గ్రామ్స్ ఉంటుంది కాబట్టి ఇది highly unhealthy, rating 1. Next నేను చెప్పే ఆయిల్ వచ్చి చాలా డేంజరస్ ఆయిల్, సర్ప్రైజింగ్ ఆయిల్ కూడా. ఎందుకంటే చాలామంది సెలబ్రిటీస్ కానీ మీరు ఎవరిని అడిగినా కూడా ఇది హెల్దీయెస్ట్ ఆయిల్ అంటారు. కాకపోతే మనం డేటా చూస్తే దీనికంటే వర్స్ట్ ఆయిల్ ప్రపంచంలో ఇంకోటి లేదు, అదే సాఫ్లవర్ ఆయిల్ అనమాట. సాఫ్లవర్ ఆయిల్లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి 73.5 గ్రామ్స్ ఉంటాయి ఎవ్రీ 100 గ్రామ్స్. ఇది హైలీ అన్హెల్దీ, దీనికి రేటింగ్ 1 ఇచ్చాను, ఎందుకంటే అంతకంటే తక్కువ లేదు. సో నెగిటివ్ రేటింగ్ ఉంటే దీనికి -100 ఇచ్చేవాడిని, కాకపోతే నెగిటివ్ రేటింగ్ లేదు కాబట్టి దీనికి 1 ఇస్తున్నాను. ఇది హైలీ అన్హెల్దీ ఆయిల్, అసలు ఈ ఆయిల్ని ఏ ఫామ్లో కూడా తీసుకోకూడదు. నెక్స్ట్ ఈ ఆయిల్స్ గురించి ఇంకో పాయింట్ ఏంటంటే అసలు రీఫైన్డ్ ఆయిల్స్ మంచిదా లేకపోతే కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ మంచిదా? కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అంటే అప్పటికప్పుడు మన ముందే ఆయిల్ పిండి తయారు చేసి ఇచ్చింది, చెక్క గానుగా అంటారు, గానుగా ఆడిచ్చిన ఆయిల్ అంటారు, డిఫరెంట్ నేమ్స్ ఉంది. దీంట్లో ఏది బెస్ట్ అనేది మనం చూద్దాం. First refined oils. అసలు రీఫైన్డ్ ఆయిల్స్ని ఎందుకు తయారు చేస్తారు? ఏదన్నా ఒక ఆయిల్ ఫ్రెష్గా బయటకు వచ్చినప్పుడు దాని షెల్ఫ్ లైఫ్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. వెజిటేబుల్ ఆయిల్స్ దానికి ఎప్పుడైతే ఎయిర్కి ఎక్స్పోజ్ అవుతుందో అది ఆక్సిజన్తో రియాక్ట్ అయ్యి రాన్సిడ్ అంటాం అనమాట, అది పాతబడిపోతుంది, ఇమ్మీడియట్గా పాతబడిపోతుంది. ఇలా పాతబడిపోతుంది కాబట్టి ఈ కార్పొరేట్ కంపెనీలకి ఏవైతే ఆయిల్ తయారు చేసి అమ్ముతారో వాళ్ళకి నష్టం వస్తుంది కాబట్టి దాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే దానికి కొన్ని కెమికల్స్ యాడ్ చేస్తారు, చాలా ఎక్కువగా హీట్ చేస్తారు. చాలా కెమికల్స్ యాడ్ చేసి ఎక్కువగా హీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే అది చాలా అన్హెల్దీగా తయారవుతుంది. అందుకు రీఫైన్డ్ ఆయిల్స్ ఎప్పుడూ మంచిది కాదు. కాకపోతే ఇవి రేట్ చాలా తక్కువగా ఉంటాయి. అదే మనము కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ కానీ, గాలు ఆయిల్స్ కానీ, లేకపోతే చెక్క గానుగ నుంచి వచ్చిన ఆయిల్స్ కానీ మనం ముందే వాడు పిండి ఆయిల్ ఇస్తాడు కాబట్టి అది చాలా ఫ్రెష్ ఆయిల్, దీనికి షెల్ఫ్ లైఫ్ చాలా తక్కువ ఉంటుంది, చాలా కాస్ట్లీ ఉంటుంది కంపేర్ చేస్తే. కాకపోతే దీంతో కంపేర్ చేస్తే ఇది హెల్దీ ఆయిల్. మీరు కన్నా ఆయిల్స్ తీసుకునేటప్పుడు కంపల్సరీ కోల్డ్ ప్రెస్ ఆయిల్సే తీసుకోండి, ఎటువంటి పరిస్థితిలో రీఫైన్డ్ ఆయిల్స్ అనేవి వాడద్దు.
నెక్స్ట్ కేటగిరీ ఆఫ్ ఆయిల్స్ వచ్చి ఒమేగా 3 ఆయిల్స్ అంటాం. ఈ ఒమేగా 3 ఆయిల్స్ అనేవి మనకి ఎక్కడి నుంచి వస్తాయంటే ఫిష్ నుంచి వస్తాయి అన్నమాట, అంటే చేపల నుంచి వస్తాయి. ఈ ఒమేగా 3 ఆయిల్ అనేవి మనము వంటకి యూజ్ చేయము, కాకపోతే దీన్ని క్యాప్సూల్ రూపంలో యూజ్ చేస్తాం అన్నమాట. చాలా మంచి ఆయిల్, ప్రతి ఒక్కరూ ఎవ్రీడే తీసుకోవాల్సిన ఆయిల్. మీరు వెజిటేరియన్ అయినా కూడా నాన్ వెజిటేరియన్ అయినా కూడా ఈ ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది క్యాప్సూల్ రూపంలో తీసుకోవాలి. ఈ ఆయిల్ ఎప్పుడైతే రెగ్యులర్గా తీసుకుంటారో మీకు హార్ట్లో బ్లాక్స్ అనేవి రావు, బ్రెయిన్ బాగా ఫ్రెష్గా ఉంటుంది, నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. సో ఈ ఆయిల్ వల్ల కలగని లాభం అంటూ లేదు, అంత ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ ఈ ఆయిల్ని తీసుకోవాలి. మీరు వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా తీసుకోండి. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం ఉంది ఈ ఆయిల్లో. ఇదేంటంటే నార్మల్గా నేను చూసినప్పుడు ఏమవుతుందంటే ఒమేగా 3 ఆయిల్స్లో రెండు రకాలు ఉంటాయి. ఈపీఏ అని ఉంటుంది, డిహెచ్ఏ అని ఉంటుంది. సో ఏ ఆయిల్లో ఈపీఏ డిహెచ్ఏ రెండు ఉంటాయో అటువంటి ఆయిల్ తీసుకోండి. కాకపోతే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈపీఏని సపరేట్గా అమ్ముతున్నారు, డిహెచ్ఏని సపరేట్గా అమ్ముతున్నారు. అలా తీసుకోకండి. మీరు తీసుకునే ఆయిల్లో మీరు కంటెంట్లో చూడండి, క్యాప్సూల్లో కంటెంట్లో చూడండి. ఆ క్యాప్సూల్లో ఈపీఏ డిహెచ్ఏ రెండు కనుక ఉంటే ఆ ఆయిల్ తీసుకోండి. దీనికంటే మంచి ఆయిల్ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఎవ్రీడే ఈ ఆయిల్ ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్లో వాళ్ళు తీసుకోవచ్చు. చాలా యూస్ఫుల్. సో ఇన్ఫ్లమేషన్ తగ్గించేస్తుంది, మీ ఏజ్ని తగ్గిస్తుంది, మీ స్కిన్ని బాగా హెల్తీ చేస్తుంది. సో ఏజింగ్ ప్రాసెస్ని కూడా స్టాప్ చేస్తుంది, హార్ట్లో బ్లాక్ స్టాప్ అవుతాయి. మీరు కనుక ఫిమేల్ అయితే సో మీకు ఏవైతే రీప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన డిజార్డర్స్ ఉన్నాయో ఇవన్నీ తగ్గుతాయి, స్కిన్ డిజార్డర్స్ తగ్గుతాయి. ఇది దీనికంటే బెస్ట్ ఆయిల్ ఈ ప్రపంచంలో ఇంకోటి లేదు. ఎవ్రీడే ప్రతి ఒక్కరూ ఈ ఆయిల్ అందుకు రేటింగ్ 3 ఇచ్చాము. నెక్స్ట్ ఫ్యాట్ గురించి చెప్పుకోవాలంటే ఇంకో ఇంపార్టెంట్ కేటగిరీ ఉంది, దాన్ని ట్రాన్స్ ఫ్యాట్ అంటారు. దీన్నే మనము డాల్డా అంటాము, లేకపోతే వనస్పతి అంటాము, మార్జరిన్ అని కూడా అంటారనమాట. ఇది హైలీ అన్హెల్దీ ఆయిల్. ఎందుకు అన్హెల్దీ ఆయిల్ అంటే ఇది అసలు న్యాచురల్ ఫ్యాటే కాదనమాట. సో ఇది నేచర్లో మనకు దొరకదు. సో ఈ కార్పొరేట్ కంపెనీలు ఏం చేశాయంటే వెజిటబుల్ సీడ్స్ నుంచి ఆయిల్ వస్తుందో అది హైలీ అన్స్టేబుల్ అనమాట. అన్స్టేబుల్గా ఉంటుంది, త్వరగా ర్యాన్సిడ్ అయిపోతుంది, కుళ్ళిపోతుంది, లేకపోతే పాతగా అయిపోతుంది అనమాట ఆయిల్. అదేవిధంగా లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. లిక్విడ్ ఫామ్లో ఉంటే సో చాలా పదార్థాలు తయారు చేయడం కష్టం అవుతుంది అనమాట. దీన్ని షెల్ఫ్ లైఫ్ పెంచడానికి, అదేవిధంగా దీన్ని సాలిడ్గా తయారు చేయడానికి వీళ్ళు ఏం చేశారంటే ఒక డేంజరస్ ప్రాసెస్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ ప్రాసెస్లో ఈ ఆయిల్స్ తీసుకొని దాంట్లో హైడ్రోజన్ పంపిస్తారనమాట. దాన్ని హైడ్రోజనేషన్ ఆఫ్ ఆయిల్స్. ఎప్పుడైతే దాన్ని హైడ్రోజనేట్ చేస్తారో ఆయిల్ స్ట్రక్చర్ మారిపోతుంది. స్ట్రక్చర్ మారిపోయినప్పుడు అది సాలిడ్గా తయారవుతుంది, షెల్ఫ్ లైఫ్ పెరుగుతుంది. కాకపోతే దీనివల్ల మీకు జరిగే నష్టం ఏంటంటే ఇది న్యాచురల్ ఆయిల్ కాదు కాబట్టి మన బాడీలోకి అన్యాచురల్ ఆయిల్ ఎంటర్ అవుతే దాన్ని మెటబలైజ్ చేయడానికి మన బాడీ కెపాసిటీ ఉండదు.
మనం మెటబాలిక్ పాత్వేస్ లేవు దీన్ని డీనేచర్ చేయడానికి, దీన్ని మెటబలైజ్ చేయడానికి. అందుకు ఏమవుతుందంటే ఈ ఆయిల్ అనేవి బాడీలో అలానే ఉండిపోయి హార్ట్లో పోయి హార్ట్ బ్లాక్స్ రావడము, ఒబేసిటీ రావడము, ఇన్ఫ్లమేషన్ కలిగేయడము, ఎస్పెషల్లీ విమెన్ రిలేటెడ్, విమెన్కి సంబంధించిన రీప్రొడక్టివ్ డిజార్డర్స్ ఏమున్నాయో అవన్నీ పెంచడము. చాలా అన్హెల్దీ ఆయిల్. ఈ ఆయిల్ని లేకపోతే ఈ డాల్డాని, వనస్పతిని చాలా కంట్రీస్ బ్యాన్ చేస్తాయి. ఎటువంటి పరిస్థితిలో తెలియకనో తెలుసో మీరు ఇవి తీసుకుంటే అసలు తీసుకోకండి. ఇది నార్మల్గా దేంట్లో యూజ్ చేస్తారంటే బేకరీస్లో యూజ్ చేస్తూ ఉంటారు, కేకులు తయారు చేయడానికి, అదేవిధంగా పేస్ట్రీలు తయారు చేయడానికి, ఐస్ క్రీమ్ తయారు చేయడానికి వాడుతూ ఉంటారు. అందుకు ఈ ఆయిల్ అనేది అస్సలు మంచిది కాదు. ఎంత తగ్గిస్తే ఈ ఆయిల్ అంత మంచిది. అసలు కంప్లీట్గా స్టాప్ చేస్తే ఇంకా మంచిది. సో ఇప్పుడు చెప్పింది నేను మీకు అంతా కన్ఫ్యూజన్గా ఉంటే నేను ఇప్పుడు చెప్పేది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. వంట చేయడానికి ఏ ఆయిల్ బెస్ట్ అంటే ఫస్ట్ బెస్ట్ ఆయిల్ వచ్చి కోకోనట్ ఆయిల్ లేకపోతే కొబ్బరి నూనె. సెకండ్ బెస్ట్ ఆయిల్ వచ్చి ఆవ నూనె అంటాము, దీన్నే మస్టర్డ్ ఆయిల్ అని కూడా అంటాం, ఇది కూడా మంచి ఆయిల్. థర్డ్ బెస్ట్ ఆయిల్ వచ్చి పల్లి ఆయిల్ అంటాము, లేకపోతే వేరుశనగ నూనె అంటాము, గ్రౌండ్ నట్ ఆయిల్ అంటాము. ఈ 3 ఆయిల్స్ మాత్రమే వాడండి, ఇవి తప్ప ఇంకా ఏ ఆయిల్స్ వాడకండి. అదేవిధంగా ఓన్లీ కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ వాడండి, రీఫైన్డ్ ఆయిల్స్ వాడకండి. నెక్స్ట్ కేటగిరీలో నెయ్యి, వెన్న. వెన్న నెయ్యి రెండు మంచిది. కాకపోతే ఎప్పుడైతే మీరు లో కార్బోహైడ్రేట్ ఫుడ్తో తీసుకుంటారో అప్పుడు మాత్రమే మంచిది. రోజుకి మీరు 50 గ్రాముల కంటే ఎక్కువ కార్బోహైడ్రేట్ తీసుకుంటే వెన్నను కానీ నెయ్యిని కానీ అవాయిడ్ చేయడం చాలా మంచిది. మీరు హై కార్బోహైడ్రేట్తో నెయ్యి కానీ వెన్న కానీ తీసుకుంటారో అప్పుడు హార్ట్లో బ్లాక్స్ రావడం, ఒబేసిటీ రావడం, సో ఎస్పెషల్లీ విమెన్కి సంబంధించిన డిసీజ్ రావడం మనం చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. నెక్స్ట్ కేటగిరీ వచ్చి palm oil, palmolein oil, olive oil. ఈ 3 ఆయిల్స్ తీసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి నష్టము ఉండదు, ఎటువంటి లాభం కూడా ఉండదు. నెక్స్ట్ కేటగిరీలో ఫిష్ ఆయిల్. ఫిష్ ఆయిల్ అనేది చాలా మంచిది. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఫిష్ ఆయిల్ తీసుకుంటే మీ హార్ట్లో బ్లాక్స్ తగ్గిపోతాయి, ఏజింగ్ ప్రాసెస్ అనేది స్లో అయిపోతుంది, చాలా హెల్తీగా తయారవుతుంది. మీకు ఆయిల్స్ గురించి ఏ డౌట్స్ ఉన్నా కింద కామెంట్స్లో పెట్టండి, నేను మీకు రిప్లై చేస్తాను. Thank you.
Helseform Fitness.